హాయ్ అండి. ఈరోజు వాతావరణం చల్లగా ఉంది, వెదర్ కూల్గా ఉంది. తినడానికి పల్లీలు వేపుకుంటున్నాను. పల్లీలు చాలా హెల్త్కి మంచిదండి, ఆరోగ్యానికి మంచిది. పల్లీలు బెల్లం తింటే ఒంటికి చాలా మంచిది. ఐరన్స్ ఎక్కువగా ఉంటాయి దీంట్లో, బలం అన్నమాట. ఇలా వేపుకొని బెల్లం వేసుకొని తినాలి. నువ్వులు, బెల్లం, పల్లీలు హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా తినాలండి. పప్పు ధాన్యాలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ పల్లీలు తినటం వల్ల ఉపయోగాలు ఏంటంటే, యవన వయసులో ఉన్న ఆడపిల్లలకు పీరియడ్స్ టయానికి వాళ్ళకి రావట్లా. ఎందుకంటే వాళ్ళు తినే ఆహారం మంచిది కాదు. జంక్ ఫుడ్స్ ఎక్కువ, ఆయిల్ ఫుడ్స్ వాడుతున్నారు. ప్లస్ వాళ్ళు పని ఏం చేయట్లేదు. దానివల్ల కొంచెం ఒత్తిడి వల్ల వాళ్ళకి పీరియడ్స్ సరిగ్గా రావట్లే. అందుకని ఇలాంటి పల్లీలు, నువ్వులు ఉన్న ఈ పప్పు పదార్థాలు, మంచి ఫుడ్స్ ఇవ్వండి. వాళ్ళకి టయానికి పీరియడ్స్ వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్లలకి ఇవి పీసీఓడి ఎక్కువైపోయింది. వాళ్ళకి సుఖపెడుతున్నారండి, ఏ పని చెప్పకుండా ఉంచుతున్నారు. అందువల్ల వాళ్ళకి పీసీఓడి, బాడీలోని అవయవాలు మందమైపోయి పీసీఓడి అనేది వస్తుంది. ఇలాంటి పప్పు ధాన్యాలు తినటం వల్ల ఎముకలు బలంగా దృఢంగా తయారయ్యి ఆడపిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. పాతకాలమే తినాలండి, ఇప్పుడు వచ్చే న్యూ న్యూ జనరేషన్ కాదు, పాతకాలం వంటలే తినాలి, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు వంటలు తినకూ ఇప్పుడు తినకూడదండి. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళు ఏమి టయానికి కూడా తినట్లా, ఏదో కొంచెం తిన్నామా లేదా అంతే. ఆ పాతకాలం నాటియే మంచి ఆరోగ్యం అండి, హెల్త్ హెల్త్కి మంచిది. పిల్లలకి సరిగ్గా పీరియడ్స్ రావట్లా, ఇలాంటివి తింటే పీరియడ్స్ టయానికి వస్తుంది. బెల్లం కూడా కలిపి యాడ్ చేస్తే బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బలానికి చాలా మంచిది. బాడీకి కూడా చాలా రిలీఫ్గా ఉండి రక్త సరఫరా బాగా జరుగుతుంది. బెల్లం ఎక్కువ తినాలి. బెల్లం ఎక్కువ తినటం వల్ల రక్త సరఫరా బాగా అయ్యి విడుదలయ్యి చెడు రక్తాన్ని పంపించి మంచి రక్తాన్ని తయారు చేస్తుంది. అందుకే బెల్లం, పల్లీలు, నువ్వులు ఇలాంటి పప్పు ధాన్యాలు పిల్లలకి ఇస్తూ ఉండాలి. వీక్లీ టూ టైమ్స్ అన్నా పల్లీలు, నువ్వులు పెట్టాలి. ఎక్కువ మాంసం కృతులు, చేపలు, మాంసం, గుడ్లు అలాంటి ప్రోటీన్స్ ఉన్నాయి పెట్టాలి. పిల్లల ఆరోగ్యాన్ని మనమే చూసుకోవాలి. జా ఇప్పుడు వచ్చే ఫుడ్స్, బిర్యానీలు, బర్గర్స్ అలాంటి మసాలా పదార్థాలు తినటం వల్ల గ్యాస్ ఎక్కువైపోతుంది పిల్లల్లో. వేపుకొని ఇలా నూనె లేని నూనె లేని ఫుడ్డే వాడాలి. ఫ్యాట్ ఉండదు, నూనె లేని ఫుడ్డే వాడాలి. బాడీని రిలీఫ్ చేస్తుంది, మనలో శక్తిని పెంచుతుంది. ఇలా పె పల్లీలు తినటం వల్ల మనలో శక్తిని, ఎనర్జీని పెంచుతుంది. చాలా ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. Like, share, subscribe. మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఇంకా ముందుకెళ్ళి మంచి మంచి వీడియోలు మీకు పెడతా. మీ పిల్లల ఆరోగ్యం మీరే చూడాలి. హెల్తీ ఫుడ్, హెల్తీ ఫుడ్, మంచి ఫుడ్, ఆరోగ్యానికి చాలా మంచి ఫుడ్. Subscribe, like, share. పదకొండు సంవత్సరాలు దాటిన పిల్లలు, మెచ్యూరైన పిల్లలకు ప్రతి ఒక్కరికి పల్లీలు, బెల్లం weekly three times, two times అన్నా ఇవ్వాలి. సబ్స్క్రైబ్.